భారంతో భరించి ప్రతి బస్ స్టాండ్ ఆయన యొక్క ఏంటది పడుకునేటువంటి సింహాసనం ఎక్కడ పడితే అక్కడ పడుకునేవాడు. అతని పేరే సంపాదించేది ఎంత?
సబీర్. పన్నెండు లక్షలు.
మరి నీకు నాకు ఆయనకి తేడా ఏముంది? అన్నీ సమానమే కదా.
Yes.
తేడా ఏంటంటే ఇంటికి ఎలా బదులు పెట్టేస్తున్నారు మీకు. కరువు లే, బా బాధ్యత లేదు, బరువు లేదు, ఏంటి లేదు, ఏంటి లేవు, అప్పులు లేవు, కష్టాలు లేవు. కాబట్టి కింద మంటెట్టేవాడు ఎవడో లేడు. నాకు నేను మంటెట్టుకుంటే నేను ఇక్కడికి వచ్చాను. ఎక్కడికి వచ్చాను? మా ఇంటికాడ ఏమన్నారు, వాళ్ళకి నేను మంట పెట్టాలని చూసేవాడు కానీ మంట ఆర్పేసేవాళ్ళు కాదు. కరెక్ట్గా సంవత్సరం అవ్వబోదికి ఒక ఇరవై ఆరు వేలు వచ్చింది. చాలా డెబ్బై ఎనభై వేలు. ఆ చెరువులు అంటే ఆ చెరువులు అంటే జీపీఎస్కి వెళ్తే ఒక లక్ష రూపాయలు వస్తాయి కదా, ఇరవై ఆరు వేల రూపాయలు ఎక్కువైపోయిందా అనిపించుకున్న మనిషి నేను కాదా? అన్నవాళ్ళు మా ఇంటి వాళ్ళు కాదా? ఈరోజు పదో తారీఖు నా క్రెడిట్ కార్డు అదే డెబిట్ కార్డు కొట్టేయడానికి సకల దొంగలందరూ మా ఇంట్లోనే తయారయ్యారు. ఎక్కడెక్కడో దొంగలు ఉంటారు, అర్థమవుతుంది, అందరూ దొంగలే, దాని మీద చూస్తుంటారు. పదో తారీఖు ఆ కార్డు కొట్టేద్దామని. నేనేం చేస్తానంటే నేనేం చేస్తానంటే తల ఒక ఐదు వేలు పదివేలు ఐదు వేలు పదివేలు పాడేస్తాను. అలా అలా పోతారు ఎక్కడికి, అదనమాట. అర్థమవుతుందా సార్? నేను డ్రీమ్ ఐదు ఐ ఐదు వందల రూపాయలు సైకిల్ కొనాలంటే డ్రీమ్ కలిగినటువంటి నేను ఈ రోజున రెండు ఎఫ్ఆర్ కార్డు తీసుకున్నాను. అది నాకు ప్రసాదించినటువంటి ఆలోచన ఎవరో కాదు, డాక్టర్ దొరబాబు గారు. విన్నారండి, ఆయన చెప్పినటువంటి ఆలోచన నన్ను ఫలభరితం చేసుకుని ఇక్కడ కూర్చొని ఇక్కడ నించొని మీకు ధైర్యంగా చెప్తున్నాను, ఉద్యోగం కూడా అంత అవసరం లేదు, ఉద్యోగం చేయవలసిన పని లేదు. కాకపోతే ఉంటుంది, ఉండవండి. ఈ ఇదే ఇదే బ్రాంచ్లో మంజునాథ్ సార్ ఒక మాట చెప్పాడు అనమాట, జాబ్లో ఉండండి, జాబ్లోనే ఉండండి, నీరు నీటిలో మొసలు ఉంటేనే మొసలికి బలం, కాబట్టి జాబ్లో ఉంటేనే మీ మాట ఎవరైనా వింటారు. లేదు జాబ్ యువతలు వచ్చేసి మీరు ఏ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం ఊడిపోయింది అందుకే చేసుకుంటున్నాడు అంటారు.
Yes.
ఏంటది? ఉద్యోగం ఊడిపోయింది, గతి లేక ఇందులో చేసుకుంటున్నారు అంటారు. వద్దు వద్దు సార్, దాన్ని ఉండే పది లక్షలు కొట్టండి, ఇరవై లక్షలు కొట్టండి, ముప్పై లక్షలు కొట్టండి, అవసరమైతే ఎంతైనా కొట్టండి, అంతా ఉంది దీంట్లో అని చెప్పేసి. హలో, విన్నారా?
Yes.
మిమ్మల్ని మేము మోటివేట్ చేయట్లేదు, మభ్య పెట్టడం లేదు, ఏం దాన్ని ఏమంటారు, అది చేయట్లేదు, మ్యాజిక్లు కూడా చేయట్లేదు. ఇది నిజం. అనుకున్న వాళ్ళకి నిజం, అనుకోలేనటువంటి వాళ్ళకి అబద్ధం. వాళ్ళు ఏ గుంపులో ఉంటారు? వాళ్ళు ఏ గుంపులో ఉంటారు? చప్పట్లు కొట్టే గుంపులో ఉండిపోవలసిందే వాళ్ళు. చప్పట్లు కొట్టించుకునే గుంపులో రావాలంటే ఈ స్టేజ్ మీదకి రావాలి. విన్నారా? లైఫ్ మీదండి, లైఫ్ మీది. మీరు మీ ఇష్టం వచ్చినట్టు బ్రతకాలి అని అనుకుంటే మీ భార్య మీద మీకు మమకారం ఉంది, పిల్లల మీద మీకు మమకారం.
ఉంది, మీ భర్త మీద మీ మమకారం ఉంది, పిల్లల మీద మీ మమకారం ఉందంటే వాళ్ళని డాక్టర్లు చదివించాలన్నా ఏం చేయాలన్నా అత్యవసరమైనటువంటి డబ్బు మీకు దీంట్లో కావాలన్నా, ఒకవేళ ఎప్పుడు విమానం చూడనటువంటి వాడు విమానం ఎక్కాలన్నా, ఇతర దేశాలు వెళ్ళాలంటే ఇతర దేశాలు వెళ్ళాలన్నా, ఆ మీకు ఎలా కావాలంటే ఎవర్ గ్రీన్గా అలా రాసి పెట్టుంది. మీరు వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ ట్రైనింగ్స్ జరుగుతున్నాయి, ప్రతి బుధవారం మీకు ఈవెంట్స్ జరుగుతున్నాయి. మహేష్ అండ్ బివి మహాలక్ష్మి, బివి లక్ష్మి గారు అండ్ వీళ్ళిద్దరూ కూడా కంకణం కట్టుకొని సాహు గారి సారథ్యంతో ప్రతిరోజు ఐదో ఐదో గంటకి లేపి మిమ్మల్ని ఏంటది మీ మైండ్ని మీ మైండ్ని ఫ్రెష్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే అన్ని రంగాలు దీంట్లో ఉన్నాయి. తీసుకోకపోవడం మీది ఆలస్యం. మళ్ళీ వెళ్ళిపోరమ్మా, వెళ్ళిపోరు, విన్నావా? అయితే ఎవరి లైఫ్ వాళ్ళది తల్లి, ఎవరి లైఫ్ వాళ్ళది. వెళ్ళిపోయే వాళ్ళు పట్టుకోవద్దు, పట్టుకున్న వాళ్ళు వెళ్ళిపో అది చేయొద్దు. వాళ్ళని అలా ఉంచండి, ఫ్రీగా ఉంచండి. మనము ఇక్కడికి ఇది ఏంటిది టెంపుల్ అనమాట. ఇది ఏంటిది గుడి. గుడిలో తీసుకొచ్చిన తర్వాత దేవుడు చూడకుంటే వెళ్తారంటే వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ సొంతం, రైట్. ఈరోజు చెప్తున్నాను, చిన్న డెఫినేషన్ చెప్పి నేను క్లోజ్ చేస్తాను. రెండు వేల ఇరవై రెండు వేల రెండులో స్టార్ట్ రెండు వేల నాలుగులో స్టార్ట్ అయ్యి జూన్ రెండో తారీఖున స్టార్ట్ అయ్యి ఇన్ని లక్షల మందికి ఇన్ని కోట్ల మందికి లైఫ్ ఇచ్చిందంటే తీసుకోపోవడం నీదా నాదా తప్పు? హలో, అవునా కదా? రెండు ప్రోడక్ట్తో స్టార్ట్ అయ్యి రెండు ప్రోడక్ట్తో స్టార్ట్ అయ్యి నాలుగు వందల యాభై ప్రోడక్ట్స్ ఇచ్చింది. ఒక్క ప్రోడక్ట్ తోటి హార్పిక్ అమ్మేసి కోట్ల రూపాయలు సంపాదించేస్తున్నాడు. అతని పేరే పేరు? హలో హలో, ఒక్క ప్రోడక్ట్ అమ్మి వేల కోట్లు సంపాదించేస్తున్నాడండి. ఒక్క ప్రోడక్ట్ అమ్మి, ఒక్క నవరత్నాలు అమ్మి కోట్ల రూపాయలు సంపాదించేస్తున్నాడండి. ఒక ఏంటది దాని పేరేం పేరు, సన్డ్రాప్ అమ్మేసి కొన్ని కోట్ల రూపాయలు దోచేస్తుందండి. నాలుగు వందల బ్యూటీ ప్రొడక్ట్స్, నాలుగు వందల వరల్డ్ క్లాస్ ప్రొడక్ట్. నువ్వు అమ్మమంటంలా ఇన్ఫర్మేషన్ ఇమ్మంటున్నా. ఏమన్నాను? ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంతే. చాలా మంది ఇక్కడ ఆలోచన ఏంటంటే, సార్ నేను అమ్మాలా సార్, నేను అమ్మాలా సార్? అమ్మడం కాదండి, ఇన్ఫర్మేషన్ అమ్మాలి. ఏంటి చెప్పండి? ఇన్ఫర్మేషన్ ఎంత బాగా అమ్ముతావో, నీకు ఇన్ఫర్మేషన్ ఎంత బాగా అమ్ముతావో అంత తొందరగా నీ ఇంటి ముందు కారు వచ్చేస్తాను. ఒక ఇన్ఫర్మేషన్ ఒక ఇన్ఫర్మేషన్ అమ్మనా? ఆవిలంత వచ్చేవాళ్ళు గట్టిగా చప్పట్లు కొడదామా? జాగ్రత్తగా ఉండాలి. అయితే విషయం ఏంటంటే రైట్, ఒక ఇన్ఫర్మేషన్ అమ్మనా? Are you ready? ఒక ఇన్ఫర్మేషన్ ఒకటే ఒకటే.